హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు నేను ఇటు పొలాలు ఉంటే బాగా వీడియోస్ ఏదైనా చేద్దామని వచ్చాను అనమాట. వస్తే ఇక్కడైతే మనకి పొలంలో కౌజు పిట్ట పిల్లలు అయితే కనపడ్డాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో, కదలకుండా అసలు అట్లాగే ఉన్నాయి. ఇటు తల్లి ఆహారం కోసం బయటకైతే వెళ్ళింది, వచ్చేసరికి ఇవి కదలకుండా అలాగే ఉన్నాయన్నమాట. చూసారా, జస్ట్ ఇప్పుడు కదిలిస్తే చేతికి కూడా దొరకవన్నమాట, అంత వేగంగా పరిగెడతాయి. చిన్న చిన్న పిల్లలు అనమాట. చూడండి ఫ్రెండ్స్, చక్కగా డీసెంట్గా కదలకుండా మనం ఆదమరిసి కనుక రోడ్డు మీద వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు అదేవిధంగా ఇవి పొలంలో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కానీ ఇటు ఎంత శబ్దం వచ్చినా కానీ వాహనాలు తిరుగుతున్నా కానీ ఇవైతే డిస్టర్బెన్స్ లేకుండా అయితే చక్కగా పడుకొని ఉన్నాయి. అదేవిధంగా చూడండి, మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అయితే కనపడవు, మనం మట్టి అనుకుంటాము, ఆ మట్టిలో కలిసిపోయిన రంగులో. ఒకసారి దీన్ని పట్టుకొని చూస్తాను. చాలా చిన్న పిల్లలు అనమాట, కోడి పిల్లలు ఉన్నట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పరిగెడుతుంది. చూసారు ఎంత వేగంగా వెళ్ళిపోయిందో. ఓ చాలా వేగంగా వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, చాలా వేగంగా లోపలికే వెళ్ళిపోయింది. చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఉన్నట్టుకుంది వీటికి. చూసారా, కనపడకుండా ఎంత లోపలికి వెళ్దాం అనుకున్నాయో. దూకడానికి అయితే సిద్ధంగా ఉంది, చేతిలో నుంచి తప్పించుకుందామని చూస్తుంది అనమాట. సేమ్ మనకి కోడి పిల్లలు ఎలా ఉంటాయి అదే విధంగా ఉంది ఫ్రెండ్స్.
ఎక్కడ వదిలితే అక్కడ చక్కగా కదలకుండా పడుకుంటుంది, లేదంటే ఛాన్స్ దొరికితే పరిగెడుతుంది అనమాట. కోడి పిల్ల ఉన్నట్టుంది ఫ్రెండ్స్ కదలకుండా, రంగు కూడా అలాగే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వెళ్ళిపోతుంది అది. చూశారుగా అంత లోపలికి వెళ్ళిపోయిందా. సరే ఫ్రెండ్స్, ఓకే, చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీటిని అయితే ఇక్కడే వదిలేద్దాం. చాలా చిన్నపిల్లలు కాబట్టి అవి బతకడానికి చాలా పోరాడుతున్నాయి, చాలా భయం భయంగా ఎదురు చూస్తున్నాయి. మనమైతే వీటిని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఎక్కడైతే కనపడ్డాయో అక్కడ తీసుకెళ్ళి వదిలేస్తా దీన్ని. మళ్ళీ అటు తల్లి వచ్చి ఎత్తుక్కుంటూ ఉంటుంది. అబ్బో, గ్యాప్ దొరికితే, సందు దొరికితే వెళ్ళిపోతుంది లోపలికి. తప్పించుకోవడానికి చాలా ట్రై చేస్తుంది. మనకి ఎక్కడైతే దొరికినాయో అక్కడే తీసుకెళ్ళి వదిలేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకోటి దాని ప్లేస్లోనే వదిలేద్దాము. దీని ప్లేస్ ఇది. ఇదేంటో మరి ఇది కదలట్లేదు, దీన్ని కూడా చూద్దాం. రెండు ఉన్నాయన్నమాట. ఇది ఇంకా అలర్ట్గా ఉంది, దానికన్నా స్పీడ్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇంకా చాలా స్పీడ్గా ఉంది ఇది దానికన్నా. ఓయ్, ఛాన్స్ దొరికితే చాలు వెళ్ళిపోతుంది ఇది. అబ్బో, లోపలికి వెళ్తే ఏమైనా ఉంటాయిలే కానీ దీన్ని పట్టుకొని తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తా. లోపలికి వెళ్ళిపోతుంది.
అందుకనే ఈ నేచర్లో ఇవి మనుగడ సాగిస్తున్నాయి. చూసారా, చాలా ఎలక్ట్గా ఉంది. ఇంత దగ్గరగా జాగ్రత్తగా ఉన్నా కానీ తప్పించుకొని చాలా ట్రై చేస్తుంది అనమాట. ఓకే, వీటి ప్లేస్లో అయితే వదిలేసాం రెండింటిని. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఇవి చాలా బెదురుగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేచర్లో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ చాలా ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, లొకేషన్ అయితే చాలా బాగుంది. వర్షం వచ్చేలాగా ఉంది. ప్రజెంట్ అయితే మనకి ఈరోజు మే నెల 7వ తారీఖు అయితే వాతావరణం క్లైమేట్ అంతా మారిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఒక అరగంట గంటలు ఇక్కడైతే మంచి వాన అయితే రాబోతుంది. దెబ్బతో మనకి ఇప్పుడు దాకా ఉన్న వేడంతా చక్కగా కూల్ అయిపోయి కూల్ వాతావరణం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మబ్బులు అయితే ఎట్టా పట్టినాయో, వర్షం పడలేకుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను.